ఎస్పెషల్లీ మీ పొలిటికల్ మూవీస్ అంటే సార్, క్యారెక్టర్స్ గురించి ఖచ్చితంగా మాట్లాడుకొని తీరాల్సిందే. చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారేమో తెలియదు కానీ it's a blue print. ఇక పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి, వైఎస్ భారతి కూడా it's an apt. అంటే ఎంత హోంవర్క్ చేస్తారు, అన్నింటికీ మించి యాజ్ it ఈస్గా అలాగే వాళ్ళని తీసుకొచ్చి పెట్టడంలో is it a psychological attack?
C, ఇప్పుడు పాయింట్ ఏంటంటే, మీరు రియల్ లైఫ్ పీపుల్ మీద సినిమా తీసినప్పుడు world over, not now, even మీకు నైన్టీన్ సిక్స్టీ సెవెంటీస్ నుంచి బయోపిక్స్ తీసినప్పుడు always film makers follow real లైఫ్లో. మీరు గాంధీ తీసుకున్నారు, నైన్టీన్ ఎయిటీ టూలో వచ్చింది. ఒరిజినల్ గాంధీ కన్నా గాంధీలాగా ఉన్నాడు.
Exactly sir.
అది that's that's new actor Ben Kingsley ఆ టైంలో you know so బేసిక్గా నేను నేనేం కనిపెట్టలేదు, but I follow the pattern because psychologically అరే మనం చూసిన మనిషి ఇక్కడ ఉన్నాడు అన్నప్పుడు మీకు బిలీవబిలిటీ ఇన్ the story ఎక్కువ ఉంటుంది దాంట్లో. ఇదొకటి. రెండోది ఏంటంటే, ఇప్పుడు ఎంత హోంవర్క్ చేస్తాం అంటే it is about smart work, not about lot of work. ఇప్పుడు ఫస్ట్ లుక్ రిజంబ్లెన్స్ చూస్తాం, దాని తర్వాత if he's not an actor then we will make train him.
Okay.
ఆ వీడియోలు అన్నీ చూపించి అది అన్నీ చేసి original person you know then voice voice aspect, body language aspect. ఇది I got some excellent teams working with me, అది వాళ్ళు చేస్తారు.
రీసెంట్గానే సార్ నేను మీరు తీసినటువంటి రంగీలా మూవీని మళ్ళీ చూశాను. రంగీలా మాత్రమే కాదు, శివ, క్షణక్షణం ఇలా చెప్పుకుంటూ పోతే అంతం. ఆ, మీ స్కూల్, మీ మార్క్, మీ థాట్ ఓరియంటేషన్ ప్రాసెస్ క్లియర్గా కనిపిస్తుంది. అలాంటి మూవీస్ని పదే పదే చూసి చూస్తూ చాలామంది ఇన్స్పైర్ అవుతున్నప్పటికీ ఇంత పొలిటికల్ మూవీస్ కోసం, ఒక పర్సనల్ గెయిన్ కోసం ఆర్జీవి గారు ఇంత శ్రమ పడటం ఏంటి అనేటువంటి బాధ కూడా నన్ను వెంటాడుతుంది. నా బాధలు అర్థముందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఇప్పుడు నాకు ఇప్పుడు నేను చాలాసార్లు చెప్పింది అంటే, నా చావు నేను చేస్తా, మీ బతుకు మీరు బతుకు, నేను ఎవరి కోసము చేయను, నా కోసమే చేస్తాను. అరిచి అరిచి గీ పెట్టినా కూడా ఎవడో వినడు. అందుకని మళ్ళీ సమాధానం ఇవ్వటం నాకే బోరు పడుతుంది.
హ్మ్. హ్మ్.
నేను నాకు అనిపించింది చేస్తాను, వేరే వాళ్ళ కోసం చెయ్యను. మీరు చూస్తే చూడండి, లేకపోతే మానేయండి అని వెయ్యి సార్లు చెప్పాను.
హ్మ్.
ఇంక దాని తర్వాత నీకు ఏం చెప్తాను ఆన్సర్ దానికి?
అవును సార్.
నాకు ఏవి ఇష్టం అనిపించింది, రంగీలాపుడు రాముని నేను కాదు, శివాపుడు రాముని నేను కాదు, అది నేను మారానా చెడిపోయానా అవన్నీ వేరే వాళ్ళ పర్స్పెక్టివ్.
హ్మ్.
యా, నేను వాళ్ళ కోసం చేయను, నాకు ఏది ఎక్సైట్మెంట్ ఉంటే అదే చేస్తాను.